తిరిగి చెరసాలకు చేరిన వాసుదేవుడు ఆ పసికందును దేవకి పక్కన పడుకోబెట్టాడు. తెల్లవారుజామున ఆ పసిబిడ్డ ఏడుపు విన్న కాపలాదారులు కలవరపడి లేచారు. ఈ వార్త కంసుడికి తెలియగానే ఆగ్రహం, ఆవేశం మరియు భయంతో జైలు వైపు దూసుకువచ్చాడు. దేవకి ప్రాధేయపడినా వినని కంసుడు ఆ పసికందును చంపబోయాడు. కానీ ఆ పాప మామూలు పాప కాదు. తను ఒక దివ్యశక్తి యోగమాయ. ఆమె కంసుడి చేతిలో నుంచి జారి ఆకాశంలోకి లేచి తన దివ్య రూపాన్ని ప్రదర్శించింది. మూర్ఖుడా kamsa, నిన్ను సంహరించేవాడు ఇప్పటికే భూమిపై జన్మించాడు, సురక్షితంగా ఉన్నాడు, నీ మరణం ఖాయమని హెచ్చరించి అదృశ్యమైపోయింది. కంసుడు ఆ భయానిక దృశ్యానికి వణికిపోయాడు. అదే సమయంలో ప్రశాంతమైన పచ్చని గోకులంలో ఆనందోత్సవాలు వెల్లువెత్తాయి. శ్రీకృష్ణుడి జననంతో గోకులంలో ఆనందానికి నిలువయ్యింది. కంసుడి మనసులో భయం మాత్రం తగ్గలేదు. తనను చంపేది ఎనిమిదో పుత్రుడా లేదా పుత్రిక అన్న సందిగ్ధత, యోగమాయ హెచ్చరిక అతన్ని మరింత పిచ్చివాణ్ణి చేశాయి. మన రాజ్యంలో ఉన్న శిశువులు, పుట్టిన పసికందులను చంపాలని నిర్ణయించుకున్నాడు. ఇందుకోసం రాక్షసుల్లోనే అత్యంత మాయలమారి అయిన పూతన అనే రాక్షసిని పిలిచాడు. కంసుడి ఆజ్ఞతో ఆ క్రూరమైన పూతన గోకులం వైపు బయలుదేరింది. పూతన అందమైన దేవకన్య రూపంలో వేకువజామునే గోకులంలో అడుగుపెట్టింది. పసికందుల నిద్రను చెడగొట్టకుండా చాలా మృదువుగా మందహాసం చిందిస్తూ ఇళ్లలోకి ప్రవేశించింది. అసలే లోకంలో రాక్షసులు ఎక్కువైపోయారు. వారి బారి నుండి మీ బిడ్డను రక్షించడానికి వచ్చాను. నేను దేవకన్యను, మీకు ఆశీర్వాదం ఇవ్వటానికి వచ్చాను అంటూ మధురంగా పలికింది. నా దగ్గర ఉన్న పాలను మీ బిడ్డలకు ఇస్తాను. నా పాలలో అమృతం ఉంది. వీటిని తాగితే మీ శిశువులు దీర్ఘాయుషు పొంది అమరులవుతారని తల్లిదండ్రులు నమ్మించింది. పూతన మాటలు విన్న అమాయకులైన గోపిక తల్లులు తమ పసికందులను ఆమెకు అప్పగించారు. పూతన నెమ్మదిగా నందయశోదల ఇంటికి ప్రవేశించింది. ఊయాలలో నిద్రిస్తున్న పసికందు కృష్ణుడిని చూసింది. తన దుష్ట చిరునవ్వుతో విషపస్తనాలని కృష్ణుని నోటికి అందించింది. అయితే ఆ చిన్న కృష్ణుడు కేవలం పాలని మాత్రమే కాకుండా పూతన ప్రాణాలను కూడా తోడుకొని తాగేస్తాడు. పూతన భయంతో భయంకరమైన కేకలు పెడుతూ తన అసలు వికృత రాక్షసి రూపంలోకి మారిపోతుంది. కానీ కృష్ణుడు పట్టు నుంచి తప్పించుకోలేక భయంకరమైన అరుపులతో పెద్ద శబ్దంతో నేలపై పడి చనిపోతుంది. గోకులంలోని ప్రజలు ఆ వికృత రూపాన్ని, ఆ దారుణమైన మరణాన్ని చూసి ఆశ్చర్యంతో నిండిపోతారు. ఆ చిన్నారి కృష్ణుడు దివ్యలీలలు, దుష్ట సంహారం అప్పటి నుంచే మొదలైందని వారికి అర్థమైపోతుంది. జై శ్రీకృష్ణ.